Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు మరి రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశి వారి రాశి ఫలం ఎలా ఉండబోతుంది గురుగారు తెలియజేస్తారా?
నమస్కారం అమ్మ. తప్పకుండా అమ్మ. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షకులకు నమస్కారం. అంత మంచి జరగాలి.
తప్పకుండా గురుగారు.
మిథున రాశి. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో కేల నాడి శాస్త్రం ప్రకారంగా తొమ్మిది లాభము ఎనిమిది నష్టము కనబడుతుంది. కాబట్టి ఈ రెండు కూడా ఈక్వల్గా ఉంది కాబట్టి అయితే ఎక్కువగా భయపడే విషయం లేదు. వాళ్ళకు విశేషమైనటువంటి మంచి ఫలితాలు రావడానికి మంచి అవకాశాలు అనేది రావటానికి కనపడుతుంటుంది.
ఆదాయం తొమ్మిది, వ్యయం ఎనిమిది, నష్టం. ఓకే గురుగారు.
కాబట్టి అన్ని విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొద్దిగా దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది.
ఓకే గురు
కొద్దిగా ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్త జాగ్రత్త వహించాలి. కేడనాడి శాస్త్రం ప్రకారంగా తక్కినంగా ఫైనాన్స్ పరంగా చాలా విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు కనపడుతుంది.
ఓకే
చాలా వరకు కూడా ఆ సంవత్సరం అంతా కూడా ఫైనాన్స్ పరంగా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
విశేషంగా మంచి ఫలితం లభిస్తుంటుంది. మరి అదే విధానంగా వ్యవసాయ రంగం చేసే వాళ్ళకి
మిథున్ రాశి వ్యవసాయ పరంగా ఏ విధంగా ఉంది గురుగారు?
వాళ్ళకు కూడా మంచి దిగుబడి ఎగుబడి బాగా కనపడటానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు పెట్టిన వంటి పెట్టుబడి ఏదైతే ఉందో వాళ్ళు మంచి లాభదాయకం రావడానికి మంచి అవకాశాలు కనపడుతుంటాయి. విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి కనపడడానికి అవకాశాలు ఉన్నాయి. పోతే ఏదైనా కూడాను చూసేటప్పుడు చేసేటప్పుడు చేసేటప్పుడు ఏదైనా కూడా విత్తనాలు కొనేటప్పుడు కానీ ఆ విషయాల్లో కానీ కొద్దిగా జాగ్రత్త వహించి కొనాలి. ఎందుకంటే ఏ బ్రాండ్ కొంటున్నారో తెలియట్లేదు. ఈ మధ్య అన్నీ కూడా నకిలీ బ్రాండ్స్ వస్తాయి కాబట్టి అటువంటి దాంట్లో కొద్దిగా జాగ్రత్త వహించి ఉండాలి.
అవును గురువు గారు, వాటిల్లో
సో అది చూసుకొని సెట్ చేసుకుంటే ఈ వ్యవసాయ రంగం ఉన్న వారికి అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్న ఏదన్నా బయటపడడానికి అవకాశాలు ఉంటుంది. విశేషమైనటువంటి దిగుబడి రావడానికి ఉంటుంది. మరి అదే విధానంగా IT రంగంలో ఉన్నవారికి
ఓకే గురుగారు. అవును గురుగారు, IT రంగం
IT రంగంలో ఉన్న వారికి అంటే స్త్రీలైనా పురుషులైనా ఏంటంటే బాగా ఎంత వాళ్ళు వాళ్ళు కష్టపడి బాగా ముందు సాగాలి, బాగా మనము సక్సెస్ఫుల్ కలగాలి అని బాగా వాళ్ళకు ప్రెసెంటేషన్స్ ఎక్కువ ఇచ్చినప్పటికి కూడా వాళ్ళకి ఆ ఒక్క గుర్తుపట్టలేని వంటి ఒక ప్రభావం కనపడుతుంది. మేము ఇంత కష్టపడుతున్నాము, ఇంత చేస్తున్నాము, అయినా మమ్మల్ని గుర్తించట్లేదు. ఎవరైనా ప్రెసెంటేషన్స్ బాగా ఇచ్చిన తర్వాత వర్క్ బాగా చేసిన తర్వాత గుర్తించి వాళ్ళని పైకి ఎదిగించాలి.
అవును గురుగారు.
కానీ ఆ ఒక్కటి ఇవ్వట్లేదు. అందుకే వీళ్ళకి ఏంటంటే బాగా సోషల్ మైండ్గా ఉంటారు, అందరితో ఫ్రీగా ఉంటారు, అందరితో మంచిగా క్లోజ్ అవుతారు. అంటే క్లోజ్ అవ్వడం అంటే విశేషంగా ఫలితాలతో మంచి ఫలితం లభిస్తుంటుంది.
ఓకే గురుగారు.
సో ఆ విధానంగా ఉంటుండడం వల్ల కాస్త వాళ్ళకు కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. కానీ అంతగా ఏం లేదు. సో అది కూడా బాగా మంచి లాభదాయకంగానే కనపడుతుంది
IT రంగం వారికి కూడా మిథున రాశి వారికి బాగానే ఉంది గురు.
IT రంగంలో బాగానే ఉంది. పోతే ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ కేజీ నుంచి పీజీ దాకా ఏమండి, ఏది చూసుకున్నా మంచి చదువు అనేది అబ్బాలి,
ఎస్ గురుగారు. ఫ్యూచర్లో మంచి అభ్యున్నతి కోసం అయితే స్టడీసే గురుగారు మొదట స్టేజ్.
కావాలి. కాబట్టి దానికోసం చాలా వరకు కూడాను కృషి చేస్తున్న మేధస్సుకు ఎక్కలేకపోతుంది పిల్లలకి. దేనివల్ల? ఫోన్ అట్రాక్ట్ కావడం వల్ల. ఈ ఫోన్ అట్రాక్ట్ అవ్వడం వల్ల ఏంటంటే మేధస్సుకు వాళ్ళకి చదువు అవ్వకపోవడం వల్ల చాలా డిఫికల్ట్ అయిపోయి ఇప్పుడు అంతా డిజిటల్ అయిపోయింది. ఏదైనా మీడియా, ఆ మీడియా ఫోన్కు దానికి దీనికి అటాక్ అవ్వడం వల్ల చాలా వరకు కూడా ఈ రకంగా అయిపోయింది. కాబట్టి వాళ్ళకు భయపడే విషయం ఏం లేదు. సో అది కాస్త ఏదైతే ఆ యాక్టివిటీస్లో ఉన్నారో వాళ్ళంతా కూడా పక్కకు పెట్టేసి మీరు ఎడ్యుకేషన్లో దృష్టి సాధిస్తే మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. కేరళ నాడీ శాస్త్రం ప్రకారంగా చూసుకుంటే మీకు మంచి ఎడ్యుకేషన్లో మంచి అద్భుతమైన వంటి స్థాయికి ఎదగడానికి కనపడడానికి మంచి అవకాశం కనపడుతుంది తప్ప ఏం భయపడే విషయం లేదు.
ఓకే, విద్యాపరంగా కూడా బాగుంది మిథున రాశి వారికి.
ఇది
కేజీ టు పీజీ మీరు అన్నట్టుగా ఫారెన్కి వెళ్ళే వారికి గురువు గారు అలా ఎంఎస్ చేయాలి స్టూడెంట్స్.
వాళ్ళకు కూడా చాలా ఎంఎస్ చేయాలన్నా కూడా మంచి లాభదాయకం ఉంది. వాళ్ళు గట్టిగా చేసుకుంటే వీసాస్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి, మంచిగా ముందుకు వెళ్ళడానికి మంచి అవకాశాలు ఉన్నాయి, చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే వివాహం చేసుకున్న వాళ్ళు కొత్తగా మ్యారేజెస్ మ్యారేజెస్ వాళ్ళకి ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నా సెట్ కాలేని వాళ్ళకందరూ కూడా ఈ సంవత్సరం మంచి సెట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
వివాహం
రెండు వేల ఇరవై ఆరులో మంచి శుభవార్త వరుడు కానీ వరురాలకు కానీ మంచి శుభవార్త వింటారు, మంచి వరుడు దొరుకుతాడు,
వధువు వరుడు ఇద్దరు, అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి మిథున రాశి వారికి అయితే బాగుంది అంటారు గురువు గారు.
బాగుంది, చాలా చక్కగా ఉంటారు, చాలా అద్భుతమైన వంటి దాంపత్యానికి కలగడానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పటి నుంచో మీరు ఎదురు చూసినామంటే ఏదైతే ఉందో అది ఎంతో శుభవార్త వినడానికి మంచి అవకాశం ఉంటుంది,
సో వివాహ పరంగా కూడా మిథున రాశి వారికి అంతా బాగానే ఉంది అంటారు గురు.
బాగానే ఉంటుంది.
మరి పెళ్ళైన వారికి గురుగారు ఈ మధ్య చూస్తున్నాను డివోర్స్ కేసెస్ పెరిగాయి. మరి మిథున రాశి వారి అలాంటి వారికి ఏ విధంగా ఉంది రెండు వేల ఇరవై?
చాలా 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 చక్కని ప్రశ్న వేస్తారు. సో వాళ్ళకు కూడాను అదే రకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారికి వాళ్ళు కూడా శుభవార్తని వింటారు. వాళ్ళు మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేనప్పుడు ఏం చేద్దాం, మనకు ఏం చేయలేం. కాబట్టి వాళ్ళు డైవర్స్ తీసుకోవడం తప్పదు. ఎందుకంటే భార్యాభర్తలు అన్యోన్యతత్వం పెరగకపోతే, వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్ లేకపోతే డైవర్స్ తీసుకొని వేరే వివాహం చేసుకోవడం వల్లనే చాలా ఉత్తమం అని కనపడుతుంది.
సో అడ్జస్ట్ అయ్యే వారికి ఏమైనా పరిహారాలు ఉంటే వారు అడ్జస్ట్ అయ్యి లైఫ్
అడ్జస్ట్ అయ్యే వాళ్ళకుంటే అడ్జస్ట్ అవ్వడానికి అవకాశాలు కనపడుతుంటాయి. మాకొద్దు, మాకు మ్యూచువల్గా వెళ్ళిపోవాలంటే మ్యూచువల్గా అండర్స్టాండ్ అయిపోయే వాళ్ళకు కూడా శుభవార్త వింటారు.
రెండు వేల ఇరవై ఆరు ఏదైనా ఒక కొలిక్కి వస్తుంది అంటారు.
కొలికి వస్తుంది వాళ్ళకంతా, ఒక కొలికి వస్తుంది. వాళ్ళంతా కూడా పరిహారం చేసుకోవాలి. పరిహారం చేసుకుంటే ఎటువంటి మొండి జాతకాలు ఉన్నా, ఎటువంటి మొండి గ్రహాలు ఉన్నా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఉన్నప్పటికీ బయటపడడానికి మంచి అవకాశాలు కనపడతాయి.
ఓకే గురువు, పరిహారం చివరిలో తెలుసుకుందాం గురువు గారు. అయిపోయింది మరి విద్య అయిపోయింది, వివాహ పరంగా. ఇంకా నెక్స్ట్ గురువు గారు కళారంగానికి ఎలా ఉంది గురుగారు?
వాళ్ళకి కూడా అదే విధానమైనటువంటి పరిస్థితి. సో మేము ఎక్కువ నటించిన, ఎక్కువ ఇది చేసినా బాగా ఇది చేసినా కూడా గుర్తింపు రావటం అనేది లేదు. ఆ గుర్తింపు రావాలి అంటే ప్రత్యేకమైన ఒకటి పరిహారం చేసుకుంటే గుర్తింపు రావటం జరుగుతుంది. వాడు ప్రజల్లో ముందుకు సాగడం జరుగుతుంది. కెమెరా ముందు కూడా ముందుకు ఇంకా చాలా వరకు కూడా వెళ్ళి సక్సెస్ఫుల్ కావడానికి మంచి అవకాశాలు కనపడతాయి.
కొత్త కథలు అలా డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో ఉంటారు, అలా అన్ని కూడా కొంచెం బానే ఉందంటారా గురుగారు? ట్రై చేసుకోవచ్చు అంటారా?
ట్రై చేసుకోవచ్చు.
కొత్త
చాలా చక్కగా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. చాలా అద్భుతంగా ముందు సాగవచ్చు.
రాజకీయ నాయకులకు గురువు గారు మిథున రాశి
రాజకీయ రా బాగా చాలా చక్కని ప్రశ్న వేస్తారు. ఇప్పుడు ఉన్నవంటి పోటాపోటీ ఉన్నవంటి ప్రజా రాజకీయ నాయకులకు అందరికీ ఏంటంటే రాజకీయంలో మంచి ప్రత్యేకంగా రావాలి, రాజకీయంలో మంచి అద్భుతంగా స్థాయికి సాగాలంటే కూడా మంచి ఒక పొజిషన్ రావాలన్నా కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. కానీ రెండు వేల ఇరవై ఆరులో కూడా రాజకీయ నాయకులకు మంచి ఫలితం లభిస్తుందమ్మా.
మిథున రాశి వారు
మిథున రాశి వాళ్ళకి కేరళ నాడి శాస్త్రం ప్రకారంగా చూసుకుంటే అయితే మాత్రాన చాలా అద్భుత ఫలితం లభిస్తుంది.
తప్పకుండా గురుగారు. మరి కేరళ నాడీ శాస్త్రం గురించి మనం మిథున రాశి వారికి ఏంటి పరిహారం, ఏ ఆరాధ్య దైవం, నైవేద్యం, అమ్మవారి దైవక్షేత్రాలు ఏం సందర్శించాలి, అవి మాట్లాడు.
తప్పకుండా. ఇప్పుడు ఏంటంటే మనం ప్రత్యేకంగా చివరిగా మిథున రాశి వారికి ప్రత్యేకంగా గణపతి పుత్తిష్ట గణపతి అని దొరుకుతుందమ్మా.
రాశి వారికి ఏం గణపతి గురువు గారు?
పుత్తిష్ట గణపతి.
పుత్తిష్ట గణపతి.
ఆ పుత్తిష్ట గణపతికి చక్కగా ఉండ్రాలు నైవేద్యం పెట్టడం ప్రతి బుధవారం నాడు ఆ ఒక్క ఆలయంలో వెళ్తే ఆలయంలో ఏ గణపతి ఆలయం వెళ్ళినా పుత్తిష్ట గణపతి అష్టోత్తరం చేపించి పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం లభిస్తుంది. లేని పక్షాన కూడా ఆ గణపతి అష్టోత్తరం చెప్పి చక్కగా ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం వల్ల ప్రతి బుధవారం మీరు చేయడం వల్ల మీ జీవితంలో కొత్త మార్పు రావడం జరుగుతుంది. ఆ సంవత్సరం అంతా కూడా శుభవార్త వినడానికి మంచి అవకాశాలు కనపడతాయి. వీళ్ళు ప్రత్యేకమైనటువంటి నువ్వుల దీపం, నువ్వుల నువ్వుల దీపం పెట్టుకోవడం వల్ల చాలా చక్కటి పరిహారం.
దీపం దీపం
ఏదైనా అశ్వత్థామ వృక్షం ఉంటుంది కదమ్మా, ఆ అశ్వత్థామ వృక్షం దగ్గర మంచి రెండు ప్రమిదాలు పెట్టి ఆ నువ్వుల నూనె పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే గురుగారు. నువ్వుల. తప్పకుండా గురువుగారు మిథున రాశి వారి రాశి గురించి పూర్తి వివరాలు తెలియజేశారు. పరిహార మార్గం తెలియజేసినందుకు నమస్కారం గురువుగారు, ధన్యవాదాలు.
నమస్తే.